నమస్తే, welcome to Bhakthi Popular TV. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, లలిత ఉపాసకులు, gold medalist in astrology Shrimati Akella Srilakshmi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, మీరు జ్యేష్ఠ మాసం ప్రాముఖ్యత చెప్తూ ఉన్నారు. అలాగే ఈ మాసంలో శుక్లపక్ష తదియ రాబోతుంది. ఆ రోజు రంభావ్రతం ఇవన్నీ జరుపుకుంటూ ఉంటాము. దాని గురించి కొంచెం డీటెయిల్గా చెప్తారా?
ఇప్పుడు మనకి ప్రతి మాసంలోనూ మనకి ఏవో ఒక విశేషాలు మనకు కనబడుతూనే ఉంటాయి మనకి.
వస్తూనే ఉంటాయి
అయితే ఈ విశేషాలన్నీ కూడా చేసుకుంటే ఏమిటి అని కూడా కొంతమందికి అనుమానం రావచ్చు. అంటే అన్నీ చేసుకుంటే అన్నీ జరిగిపోతాయా అని చాలామందికి అనుమానాలు వస్తూ ఉంటాయి.
అవును, వస్తూ ఉంటాయి, డౌట్స్ వస్తూ ఉంటాయి. అవును అవును మేడం.
ఎందుకు చెప్తారంటే పెద్దవాళ్ళు ఒక ప్రత్యేకమైన దినం, ఒక రోజు అని మనకి చెప్పినప్పుడు మనకి జీవితంలో ఎన్నో రకాలైన ఇబ్బందులు మనకు వస్తూ ఉంటాయి. ఒకరికి ఆర్థికంగాను, ఒకరికి శారీరకమైన ఇబ్బందులు, కొంతమంది భార్యాభర్తలతో ఇబ్బందులు, వివాహం కాకపోవడం, ఇలాంటివన్నీ కూడా చాలా ఉంటాయి.
అవును అవును
అంటే అది అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది కానీ చూసేవాళ్ళకి ఏముందిలే అనిపిస్తూ ఉంటుంది.
అంతే కదా, అంతే అంతే.
మనకి ఏదైనా ఒక పరిష్కార మార్గం దొరికితే బాగుండు. చూడండి, మనకు ఒక్కోసారి ఇబ్బందులు అన్నప్పుడు భగవంతుడా ఏదో ఒక మార్గాన్ని చూపించు
ఒక మాట సాయం కూడా అలాంటి పరిస్థితుల్లో కొండంత ధైర్యాన్ని ఇస్తుంది మనకి.
ఇస్తుంది. అవును, ఇప్పుడు అనుకోకుండా ఏదైనా ఇది చెయ్యండి అనుకోకుండా ఎవరో ఒకరు చెప్తారు.
అవును, ఐడియా ఉండదు.
అప్పటి వరకు వాళ్ళ ఐడియా ఉండదు, కానీ అది చేసిన తర్వాత వాళ్ళకి కలిసి రావడం ఏదో ఒకటి.
ఎగ్జాక్ట్లీ. అవును
అంటేనే భగవంతుడు మానవ రూపంలో వచ్చి చెప్తాడు అంటారు మనకి కదా.
అవును అవును.
సో కాబట్టి ఏంటంటే ఇక్కడ మనకి జ్యేష్ఠ మాసంలో వచ్చే శుక్ల తదియ మనం రంభావ్రతంగా చెప్తాం. ఈ రంభావ్రతము అంటే రంభ అంటే మనకి అరటి చెట్టు, అరటి చెట్టుకి చేసే పూజ, చేసే వ్రతం. మరి అసలు ఈ అరటి చెట్టుకి పూజ ఏమిటి అని అనుమానం రావచ్చు. అలాగే అసలు ఇది చేయడం వల్ల ఉపయోగం ఏమిటి? ఫస్ట్ మనం ఏం ఆలోచిస్తాం, ఏం చెప్పినా కూడా అసలు దీనివల్ల ఉపయోగం ఏమిటి అన్నదే ఆలోచిస్తాం,
<laughs> జనరల్గా
అంతే కదా. సో కాబట్టి రంభావ్రతం ఎవరైతే చేస్తారో, ఎవరు చేస్తారు, ముఖ్యంగా ఎవరు చెయ్యాలి అని చూస్తే మనం ఆడవాళ్ళు అంటే మహిళలు చెయ్యాలి. కాబట్టి మహిళలు ఎందుకు చేస్తారు అంటే వివాహం కాని వాళ్ళు కానీ, అంటే ఆలస్యం అవుతున్న వాళ్ళు కానీ, లేకపోతే అడ్డంకులు ప్రయత్నం చేస్తున్నా కూడా అవ్వలేని వాళ్ళు, పిల్లలు కాస్త వయసు ఎక్కువ పిల్లలు ఉంటున్నారని వాళ్ళు కానీ, వివాహమైన స్త్రీలు వాళ్ళ యొక్క భర్తలతో అన్యోన్యంగా ఉండడానికి ఏమైనా ఇంట్లో చిరాకులు, గొడవలు, ఏమైనా మనస్పర్ధలు ఇలాంటివి ఎక్కువగా వస్తుంటే ఈ రంభావ్రతాన్ని చేయాలి.
ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి అడ్డంకులు. ఓకే.
అలాగే మనకి పూర్వం కూడా అంటే మనకి పురాణాల ప్రకారం చూసుకున్నప్పుడు ఈ రంభావ్రతాన్ని పరమేశ్వరుణ్ణి పొందడానికి పార్వతీదేవి ఆచరించింది వ్రతాన్ని అని చెప్పడం కూడా మనకి జరుగుతుంది. మరి ఈ రంభావ్రతాన్ని చేయాలనుకున్నప్పుడు ఈ తదియ రోజు అంటే జ్యేష్ఠ శుక్ల తదియ రోజు ఉదయాన్నే లేచి అంటే సూర్యోదయానికి పూర్వమే లేచి మనం ఏదైతే యథావిధిగా వ్రతానికి ఎలా ఆచరిస్తామో అలాంటి నియమాలన్నీ కూడా పాటిస్తూ తలంటు స్నానం చేసుకుని శుచి అయ్యి మనకి దగ్గరలో ఎక్కడైనా అరటి చెట్లు ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళి అక్కడ చుట్టుపక్కల ఉన్నదంతా శుభ్రం చేసుకుని అక్కడ మనం రంగవల్లులతో మనం వరిపిండితో ముగ్గులు వేసుకుని మనం ఆ చెట్టు మొదట్లో అమ్మవారి యొక్క ప్రతిమను కానీ లేదా అమ్మవారి యొక్క ఫోటోను కానీ, మాకు ఇవేమీ దొరకట్లేదండి అని అనుకున్నప్పుడు కనీసం మనం పసుపుతో మనం అసలు చెప్పేదే కూడా మనం ఎక్కువగా ఎంత పెద్ద అలంకరణ చేసినా కూడా అమ్మవారికి మనం పసుపుతోనే గౌరీదేవిని చేస్తాం.
అవును అవును
అవునా? దసరాల్లో కూడా పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టినా కూడా ఆవిడ దగ్గర చిన్న అంత తమలపాకుల్లో అంత పసుపు మన అమ్మవారిని గౌరీదేవిని చేయడం అనేది జరుగుతుంది.
అవును. అమ్మవారిని చేసి పెడతాం.
అంటే అక్కడ ఆ పూజను బట్టి ఆవిడ గౌరీ అవ్వచ్చు, దుర్గా అవ్వచ్చు, లలిత అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు.
అవును అవును అవును, సందర్భాన్ని బట్టి.
సందర్భాన్ని బట్టి మనం ఆవాహించిన ఆ యొక్క అమ్మవారిని బట్టి మనం చేయడం అనేది జరుగుతుంది.
అవును అవును అవచ్చు.
కాబట్టి ఆ మొదట్లో పసుపు అమ్మవారిని చేసుకుని అమ్మవారికి ఈవిడ రంభాదేవిగా మనం భావిస్తున్నాం కాబట్టి ఓం రంభాయై దేవ్యై నమః అని చెప్పి నామంతో ఓం రంభాయై దేవ్యై నమః అనే నామంతో చేస్తాం. లేదు మనం గౌరీదేవితోనైనా సరే చేసుకోవచ్చు నామంతో. కానీ అంటే మనం ప్రత్యేకంగా రంభావ్రతంగా మనం చేస్తున్నాం కాబట్టి అదే నామంతో మనం ధ్యానం నుంచి మనకి చివరి వరకు కూడా షోడోపచార పూజలు మొత్తం అంతా కూడా ఆ విధంగా అమ్మవారు చేసుకుని మధ్యలో అమ్మవారికి గౌరీని కానీ పార్వతీదేవి కానీ మనకి అష్టోత్తర నామాలు ఉంటాయి కదా, అవి చదువుకోవాలి. అలాగే ఇక్కడ ఈ అరటి చెట్టు మొదట్లో అమ్మవారికి కాస్త ఒక చెంబుడు నీళ్లు పోసి ఆ అరటి చెట్టుకి పసుపు, కుంకుమ, గంధంతోనూ అక్షతలతోనూ అక్కడ అలంకరించుకుని అమ్మవారికి పూజ చేసుకుని అక్కడ మనం పళ్ళు మనకు దొరికే రకరకాల పళ్ళు ఏవైనా సరే పళ్ళు నివేదన చేసుకోవచ్చు. మనకి కూరగాయలు దొరుకుతాయి కదా, రకరకాల కూరగాయలు, ఆ కూరగాయలు ఇవన్నీ కూడా అమ్మవారికి నివేదన చేసి ఏదైనా ఒక తీపి పదార్థాన్ని చేసుకుని అమ్మవారికి నివేదన చేయాలి. నివేదన చేసిన తర్వాత మనం ఏదైనా ఒక వ్రతం చేసుకున్నాము అంటే ఆ వ్రత ఫలితం ఎప్పుడు ఉంటుంది అంటే ఆ వ్రతం చేసుకున్నప్పుడు ఏదో ఒక దానం ఇవ్వడం ద్వారా ఆ వ్రతం సంపూర్ణం అవ్వడం అనేది జరుగుతుంది.
అవును, ఫలితాన్ని ఇస్తుంది.
అంటే మనకి సంపూర్ణ ఫలితాన్ని పొందడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మనకి ఆ వ్రతం అయిన తర్వాత మనకి ఎవరైనా ఒక బ్రాహ్మడికి మనకు తోచింది మన పండు, ఫలములు, అక్కడ కూరగాయలు, బియ్యము ఏదో ఒకటి మనకు తోచిన దానాన్ని ఇచ్చి దక్షిణ పెట్టి మనం దండం పెట్టుకుని అలాగే అమ్మవారి దగ్గర కూడా తల్లి ఇప్పటి వరకు నేను ఏదైతే ఇబ్బందులు పడుతున్నాను అంటే ఇప్పుడు ఎవరైనా ఇక అన్యోన్యత లేకపోవడం, భార్యాభర్తల మధ్య లేకపోతే ఇక పైనుంచి నా భర్తతో నాకు సఖ్యతగా ఉండేటట్టు చూడు, మనకి ఏదైతే ఇబ్బంది ఉందో వివాహం కాకపోయినా. అందుకనే ఎందుకు చెప్తారు అక్కడ మరి ఉమాదేవిగా ఎందుకు భావించి చేస్తున్నాము పసుపు గౌరీని అంటే మనకి అర్ధనారీశ్వర తత్వం అనేది చెప్తుంది. అందుకనే చూడండి, ఏదైనా భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా కూడా అర్ధనారీశ్వర స్తోత్రం చదవమని చెప్తారు. ఎందుకంటే ఆ మానసిక ప్రశాంతత అనేది ఏర్పడుతుంది. కాబట్టి అందులో మనకి ఈ అరటి చెట్టు అనేది కానీ మనం చూసుకున్నప్పుడు విత్తనం లేకుండా వచ్చేది, దీనికి దోషం లేదు.
అవును
అందుకనే నైవేద్యాలకి ఎంత పెద్ద పూజలు చేసుకున్నా కూడా మనకి అరటి పండుకి ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వడం అనేది జరుగుతుంది.
అవును
మిగతావన్నీ కూడా విత్తనాలు పెడతాయి,
అవును నిజమే.
పక్షులో ఏవో చిలకలో లేకపోతే ఇంకోటో తీసుకెళ్ళి ఆ విత్తనాలను ఇంకో చోట వేయడం వల్ల వృక్షం వస్తుంది, అది ఎంగిలి కింద లెక్క అవుతుంది. ముక్కును కొరుకుతాయి కదా విత్తనాలని, అవి ఇంకో చోట పెడతాయి, అవి ఎంగిలితో సమానం. కానీ అరటి పండుకి అట్లా ఉండదు మనకి. కాబట్టి అందుకనే మనకి అరటికి అంత ప్రాముఖ్యత ఉంది. ఈ యొక్క రంభావ్రతాన్ని పెళ్ళి కాని వారు, పెళ్ళి అవ్వవలసిన వాళ్ళు, పెళ్ళైన వాళ్ళు కూడా సుఖ సంతోషాలతో సౌభాగ్యంతో సుమంగళిగా ఉండడానికి ఈ యొక్క వ్రతాన్ని అనేది ఈ తదియ రోజు, జ్యేష్ఠ శుక్ల తదియ రోజు చేసుకుంటారు.
సుమంగళిగా ఉండు. ముఖ్యంగా ఆడవాళ్ళ రోజు అనమాట.
అంతే, ఆడవాళ్ళ రోజు వినియోగించుకుని వాళ్ళ యొక్క సౌభాగ్యం కావచ్చు.
ఈరోజు చక్కగా అందరూ వినియోగించుకోవచ్చు.
సౌభాగ్యము అంటే ఇక్కడ అన్నీ వస్తాయమ్మా, ఆర్థికము, ఆరోగ్యము.
అవును అవును.
అంటే సౌభాగ్యము అనేటప్పటికీ చాలామంది కొంతమంది పాయింట్ ఆఫ్ వ్యూలో భర్త సౌభాగ్యమే అనుకుంటారు. అలా భర్త సౌభాగ్యంతో పాటు ఐశ్వర్యము, ఆరోగ్యము అన్నీ కూడా అమ్మవారు ప్రసాదించడం అనేది జరుగుతుంది.
ఆడవాళ్ళందరూ చక్కగా ఉపయోగించుకోవచ్చు ఈ మంత్ అంతా. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.